ప్రస్తుత పోటీ ప్రపంచంలో అవకాశాల కోసం మనం ఎదురు చూడడం కాదు, మనమే అవకాశాలకు ఎదురెళ్లాలని R G one G M Lalit Kumar, M S M E director Dasharath యువతకు సూచించారు.
గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ సెంటర్లో గ్రాఫిక్ డిజైనింగ్, ఎలక్ట్రికల్ టెక్నీషియన్ కోర్సుల్లో గత నలభై ఐదు రోజులుగా శిక్షణ పొందిన వారికి శనివారం జీఎంతో పాటు అతిథుల చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు. శిక్షణ పొందిన యువతీ యువకుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేర్చుకున్న విద్యను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఉద్యోగం కోసం అవకాశం ఉన్న చోటికి మనం వెళ్లడం లేదా స్వయం ఉపాధి వైపు అడుగులు వేయడం లాంటివి చేయాలని సూచించారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనమున్న చోటికి ఉద్యోగాలు రావని, మనమే ఉద్యోగం కోసం హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్లాలని తెలిపారు. ఇక స్వయం ఉపాధి వైపు వెళ్లాలని ఆలోచించే వారికి చాలా మంచి అవకాశాలున్నాయని, కావలసిందల్లా ఏ రకమైన ప్రోడక్ట్ తయారు చేస్తారు, ఎలాంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టాలని అనుకుంటున్నారో ఒక క్లారిటీతో వస్తే సరిపోతుందని ఎంఎస్ఎంఈ డైరెక్టర్ దశరథ్ తెలిపారు. ఆవు పేడ లాంటివి కూడా ఆన్లైన్లో లభిస్తున్న తరుణంలో మనం ఇంకా మెరుగైన ఆలోచనతో ముందుకు వెళ్లాలని సూచించారు.
కోర్సెస్ ఒకటేమో గ్రాఫిక్ డిజైనర్, రెండు ఎలక్ట్రికల్ వైరింగ్. అసిస్టెంట్ డైరెక్టర్ గారి నుంచి, ట్రైనర్ నుంచి కానీ ఇంత మంచిగా వచ్చిందంటే మీరందరూ పెట్టిన ఎఫర్ట్ వల్లనే వచ్చింది. వెరీ గుడ్, దానికి చాలా సంతోషంగా ఉంది మన దగ్గర ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్స్ అందరూ ఇంత మంచిగా నేర్చుకోవడం అనేది. ముఖ్యంగా నేను ఎంఎస్ఎంఈ వారికి, మన దశరథ్ సార్కి అండ్ వారి టీం అందరికీ, ఖాన్ గారికి thanks చెప్దాం ఒకసారి మనందరి తరపు నుంచి. కోసం వచ్చారు, అవునా కాదా? వచ్చారు. ఈ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు దానికి. అట్లనే ఇక్కడ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా నేను I'm congratulating. మీరు ఇంట్రెస్ట్ తీసుకొని వీరికి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేసినందుకు ఒక్కసారి వాళ్ళని కూడా అభినందిద్దాం.
E C M S M dot G O V dot వెబ్సైట్లోకి వెళ్తే దాంట్లో ప్రొజెక్ట్ ప్రొఫైల్స్ అని వస్తుంది. మీరు క్లిక్ చేయండి, లేదా మీరు సింపుల్గా ప్రొఫైల్స్ అని కొట్టండి, లింక్ వస్తుంది. దాంట్లో ఓపెన్ చేసిన దాన్ని ఇవన్నీ చూపిస్తుంది. ఎలక్ట్రికల్ అన్ని ట్రేడ్స్. సపోజ్ ఎలక్ట్రికల్లో కొట్టారండి, ఎలక్ట్రికల్ ట్రైనింగ్ చేశారు, ఎలక్ట్రికల్లో ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి మొత్తం లిస్ట్ వస్తుంది. మీకు ఏ మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఏమేమి చేయాలి అన్ని లిస్ట్ వస్తుంది. అగైన్ దాంట్లో లిస్ట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన ట్రేడ్ సెలెక్ట్ చేయండి. రైట్ సైడ్ పీడిఎఫ్ వస్తుంది. ఓపెన్ చేస్తే టోటల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీకు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో ఏంటంటే ఒక ఇండస్ట్రీ ఒక మైకే మ్యానుఫ్యాక్చర్ చేయాలి. సో దీనికి మ్యానుఫ్యాక్చర్ చేయడానికి రా మెటీరియల్స్ ఏమేమి కావాలి, మిషనరీ ఏమేమి కావాలి, దీనికి ఎలా తయారు చేయాలి, దాని ప్రాసెస్ కూడా ఉంటుంది. ప్లస్ దీనికి టోటల్ ఈ తయారు చేయడానికి ఎంత బ- పెట్టుబడి కావాలి, దాంట్లో గవర్నమెంట్ లోన్ ఎంతవరకు తీసుకోవచ్చు, మీ ఇన్వెస్ట్మెంట్ అంటే మీ ప్రమోటర్ కాంట్రిబ్యూషన్ అంటే మీ investment fifteen percent thirty percent వరకు ఉంటుంది. అది ఎంత మీరు ఇన్వెస్ట్ చేయాలి. దాని తర్వాత ఈ టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత అవుతుంది ఇన్వెస్ట్మెంట్, అది కూడా క్యాల్కులేషన్స్ అవన్నీ.
లోన్ ఎంతవరకు ఇస్తారు సార్?
లోన్ సార్ అన్లిమిటెడ్ అండి, దానికి ఫైవ్ క్రోర్స్ వరకు అన్నా ఇస్తాం మేము. లో అంతవరకు వెళ్ళిపోతుంది.
మినిమం మినిమం కూడా బ్యాంక్ ఎంతైనా పర్వాలేదు, ఏ ప్రోడక్ట్ అయినా పర్వాలేదు. మొత్తం లోన్స్ కూడా ఇచ్చేది ఎలా తీసుకోవాలి, ఎల్డిఎం గారు వస్తారు. కావాల్సిన లోన్ మేళ కూడా మనం కండక్ట్ చేస్తాం ఇక్కడ. ఆ లోన్ మేళ కండక్ట్ చేస్తే కదా ఎల్డిఎం గారు చెప్పి మొత్తం బ్యాంకర్స్ ఎంతమంది ఉన్నారు ఈ ఏరియాలో అందరు బ్యాంకర్ ఇక్కడ పిలుస్తాం. అది వాళ్ళు వచ్చే ముందు అంటే మీరు రెడీ ఉండాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఒకటి చెప్పారు ఇప్పుడు, ఆ, మా ప్రాజెక్ట్ రిపోర్ట్ చూడండి డీసీఎంఎస్ఎంఈ దాంట్లో వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. దాంట్లో ఉంటుంది, కాస్త ఓల్డ్ ఉండొచ్చు, four years five years old ఉండొచ్చు. దాంట్లో కింద ఏంటంటే లా కింద list of machinery suppliers, list of raw materials కూడా మేము అడ్రసెస్ కూడా ఇస్తాం. దాంట్లో వాళ్ళకు మీరు ఫోన్ చేసా లేకపోతే గూగుల్ సెర్చ్లో వాళ్ళకి వెళ్ళి ఆ ప్రైస్, ఇప్పుడు మేము మిషనరీ దాంట్లో ఇచ్చి ఉండొచ్చు, ఇరవై వేలు మిషనరీ పెట్టి ఉండొచ్చు, అది ఇప్పుడు కాస్త రివైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఆ ప్రైస్ యాక్చువల్ ప్రైస్ తెలుసుకొని ఆ ప్రైస్ మీరు కొద్దిగా ఇన్కార్పొరేట్ చేశారంటే మీకు యాక్చువల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెలిసిపోతుంది. అది మీరే చేసుకోవచ్చు. ఏ కన్సల్టెంట్స్ ఉన్నారో డబ్బులు తీసి అనవసరంగా మీరు మీ ద్వారా ఎలా చేయాలో కూడా నాకు కావాల్సిన మళ్ళీ సెషన్లో వచ్చి నేను చెప్తాను మీకు. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి చేసుకున్నారంటే మీ బ్యాంకర్ దగ్గరికి వెళ్ళి నాకు లోన్ కావాలి, నేను ఇండస్ట్రీ పెడుతున్నా అంటే ఎవరు ఇవ్వరు. అది సిస్టమ్ ఒకటి ఉంటుంది, దానికి ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి మీరు చేసుకొని రెడీగా ఉంటే బ్యాంకర్ వస్తాడు. ఆ రోజున బ్యాంకర్కి పిలుస్తాం. ఈరోజు ఆ బ్యాంకర్ దగ్గర ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తే చాలా అర్థమైపోతుంది. దాని బ్రేక్ ఈవెన్ చూసుకుంటారు, బ్రేక్ ఈవెన్ పాయింట్ చూసుకుంటారు, ఆ బ్రేక్ ఈవెన్ మీద డిపెండ్.
ఇంకా ఈ కార్యక్రమంలో R G one S O two G M Chandrasekhar, personnel manager Ravinder Reddy, అధికారులు రామ్ మోహన్, మాధవరెడ్డి, ఖాజా, శ్రావణ్ కుమార్, ఇన్ఛార్జ్ మురళి తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.